ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలోనూ నూరంతల ఫలం దయచేయమని ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసునామంలో అతిమిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈరోజు మనము ప్రకటన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వచనాల వరకు ధ్యానించుకుందాం. అటు తరువాత మహా అధికారం గల వేరొక దూత పరలోకం నుండి దిగివచ్చుట చూచితిని. అతని మహిమ చేత భూమి ప్రకాశించెను. అతడు గొప్ప స్వరముతో ఆర్భటించి ఇట్టనెను, మహాబబులోను కూలిపోయెను కూలిపోయెను. అది దయ్యములకు నివాస స్థలమును, ప్రతి అపవిత్రాత్మకు ఉనికి పట్టును, అపవిత్రమును అసహ్యమైన ప్రతి పక్షికి ఉనికి పట్టును ఆయను. ఇక్కడ దేవుడు దూత ద్వారా ప్రకటిస్తున్న మాట లేదా శిక్ష ఏమిటంటే, ఈ మహాబబులోను కూలిపోయెను కూలిపోయెను. ఎప్పుడు కూడా పట్టణము ప్రాకారములతో కట్టడముతోనూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ప్రాకారములు కట్టడములు కూలిపోతాయో మనుషులకు ఇక నివాస స్థలంగా ఉండుటకు అది పనికిరాదు. ఎప్పుడైతే ఈ మహాబబులోను కూలిపోయిందో మనుషుని నివాసమున్న స్థలములో అపవిత్రాత్మలకు అసహ్యమైన ప్రతి పక్షికి ఉనికి పట్టాయను. పక్షుల్లో కూడా కొన్ని ప్రత్యేకించి దేవుడు గుడ్లగూప, రాబందు ఇవి అపవిత్రమైన పక్షులు. ఇవి మనుషుల మాంసమును నేరుగా భుజిస్తాయి. కాబట్టి ధర్మశాస్త్రంలో వీటికి ప్రత్యేకమైన కేటగిరీ ఉంది. ఈ బబులోను పట్టణము నిమ్రోదు దగ్గర ఇది భౌతికమైన పట్టణంగా మొదలై కాలక్రమేణా మార్పు చెందుతూ అది భౌతికమైన పట్టణం కాకుండా ప్రపంచమంతా విస్తరించి ఉన్న ఒక వ్యవస్థగా మారిపోయింది. ఏలయనగా సమస్తమైన జనములు మహోద్రేకముతో కూడిన దాని వ్యభిచార మద్యమును త్రాగి పడిపోయిరి. భూరాజులు దానితో వ్యభిచరించిరి. భూలోకమందలి వర్తకులు దాని సుఖభోగముల వలన ధనవంతులయ్యిరి. ఎందుకు ఈ పట్టణాన్ని దేవుడు కూలిపోచేశాడంటే దానికి కారణం ఆ స్త్రీ లేదా ఆ పట్టణము అను ఆ పట్టణం అను వ్యవస్థ. ఆ పట్టణం అను వ్యవస్థ మూడు పనులు చేసింది. ఒకటి, ఆ స్త్రీ యొక్క మహోద్రేకంతో కూడిన వ్యభిచార మద్యమును త్రాగి మనుషులందరూ పడిపోయారు. అంటే దేవుని నుంచి దూరం చేసే పనిలో దేవుని నుంచి దూరం చేసే పనులతో కూడిన మద్యము మద్యము. రెండు, భూరాజులు దానితో వ్యభిచరించిరి. చరిత్రలో ఉన్న రాజులందరూ కూడా ఈ మహాబబులోనుతో చేయి కలిపారు అని అర్థము. మూడు, ఈ భూలోకమందు వర్తకులు దాని సుఖభోగముల వలన ధనవంతులయ్యిరి. ఈ వర్తకులు మహాబబులోను పట్టణము తయారు చేసి ఈ వర్ తయారు చేసిన పాపపు వస్తువులను, పాపపు విషయాలను, పాపపు పరికరాలను ముందుకు తీసుకువెళ్తున్నారో వారికి డబ్బులు వస్తాయి. మరియు ఇంకొక స్వరము పరలోకం నుండి ఇలాగ చెప్పుట వింటిని, నా ప్రజలారా, మీరు దాని పాపముతో పాలువారు కాకుండానట్లును దాని తెగుళ్లలో ఏదియో మీకు ప్రాప్తింపకుండునట్లును దాన్ని విడిచి రండి. ఇంకొక స్వరము అంటే తండ్రి అయిన దేవుడు మాట్లాడుచున్నాడు. నా ప్రజలారా అని ప్రారంభించారు. అంటే ఎవరైతే నా ప్రజలుగా ఉండాలని ఇష్టపడుతున్నారో మీకందరికీ ఒక మాట చెప్తున్నాను. ఈ మహాబబులోని వ్యవస్థలో పాలిభాగస్తులై ఉండిపోతే నేను దాన్ని తప్ తప్పించబోవు శిక్షలో నేను దానికి రప్పించబోవు శిక్షలో మీరు మీరు కూడా పాలిభాగస్తులు అవుతారు. ఇది సరైన సమయం. మీరు మారు మనసు పొంది మీరు బయటకు వచ్చేయండి. తెగుళ్ళు అంటే బబులోనును బబులోనుకు నేను శిక్ష ఇవ్వబోతున్నాను. అంటే మానవులందరూ పుట్టుకతో పాపులవడం వలన మనం పుట్టడమే మహాబబులోను మధ్యలో పుడతాము. ఎవరు కూడా విశ్వాసిగా పుట్టరు. అందరూ కూడా దేవుని సంకల్పమును బట్టి ఇచ్చిన ఆ కృపను బట్టి దానికి దానిని అందుకొని మన విశ్వాసమును ప్రకటించి మనము విశ్వాసులం అవుతాము. అందులోనే ఉండి మన మాకు పరలోకం కావాలి అంటే కుదరదు.
దానిని విడిచి రావాలి. దాని పాపము ఆకాశం అంటుచున్నది, దాని నేరములు దేవుడు జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. ఆ పట్టణము లేదా ఆ స్త్రీ యొక్క పాపము ఆకాశమును అంటుచున్నది. ఇరవై సంవత్సరాల ముందున్న పరిస్థితికి ఇప్పటి పరిస్థితికి పాపం ఎంతో పెరిగిపోయింది. నిమ్రోదు బాబేలు గోపురం కట్టినప్పుడు ప్రారంభమైంది. ఇప్పుడు ఆకాశమును అంటుచున్నది. దేవుని కొరకు నిలబడ్డ వారికి ఈ స్త్రీ లేదా ఈ పట్టణము హతమార్చింది. అందరి చేత పాపము చేయిస్తుంది. దానినంతటిని దానినంతటిని నేరము కింద పరిగణిస్తున్నారు. ప్రభువు నేరం చేసిన వారికి న్యాయమైన శిక్ష విధిస్తున్నాడు దేవుడు. నేరం చేసిన వారికి న్యాయమైన శిక్ష విధిస్తున్నాడు దేవుడు. దాన్ని విడిచిరండి అని ప్రకటన గ్రంథంలో ఇచ్చిన సూచనలు చరిత్రలో ఇశ్రాయేలు ప్రజల భౌతికంగా వారు బబులోనులో ఉన్నప్పుడు దాన్ని విడిచిరండి అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు సూచన ఇవ్వడం జరిగింది. అది యిర్మీయా గ్రంథము యాభై యాభై ఒకటవ అధ్యాయంలో ఉన్నది. అది ఆరో వచనం. అది ఇచ్చిన ప్రకారము దానికి ఇయ్యబడెను. దాని క్రియలు చొప్పున దానికి రెట్టింపు చేయుడి. అది కలిపిన పాత్రలో దానికి రెండంతలుగా కలిపి పెట్టుడి. దాని కొరకు రెండంతలుగా కలిపి పెట్టుడి. అది నేను రాణిగా కూర్చుండు దానను, నేను విధవరాలను కాను, దుఃఖము చూడనే చూడను తన చూడను తన మనసులో అనుకోనెను గనుక అది తను తాను ఎంతగా గొప్ప చేసుకుని సుఖభోగ సుఖభోగములను అనుభవించెనో అంతగా వేదనను దుఃఖమును దానికి కలుగజేయుడి. ఈ బబులోను వ్యవస్థ లేదా స్త్రీ ఈ పట్టణం అనుకుంటుంది, ఈ భోగభాగ్యాలన్నీ నా చేతిలో ఉన్నాయి, నేను విధవరాలని కాను, నేను నేను దుఃఖముఖమును చూడనని అనుకుంటుంది. ఈ వ్యవస్థ ఆరు వేల సంవత్సరాలు ఈ ప్రపంచమును పరిపాలించి ఏలింది కనుక ఎప్పుడైతే నాశనం అయిపోయిందో, అంటే అది ఏమి చేస్తున్నదో అది చేయకుండా ఉంటుందో అప్పుడు దానికి వేదన దుఃఖము వస్తాయి. అందుచేత ఒక్క దినముననే దాని తెగుళ్ళు అనగా మరణము, దుఃఖము, కరువు వచ్చును. దాని తీర్పు తీర్చుచున్న దేవుడైన ప్రభువు బలిష్ఠుడు గనుక అది అగ్నిచేత బొత్తిగా కాల్చివేయబడును. దానితో వ్యభిచారము చేసి సుఖభోగములను అనుభవించిన భూరాజులు దాని బాధను చూచి భయక్రాంతులై దూరమున నిలవబడి దాని దహన ధూమమును చూచినప్పుడు దాని విషయమై రొమ్ము కొట్టుకొనుచు ఏడ్చుచు, అయ్యో అయ్యో బబులోను మహాపట్టణమా, బలమైన పట్టణమా, ఒక్క గడియలోనే నీకు తీర్పు వచ్చును కదా అని చెప్పుకొందురు. ఎప్పుడైతే ఆ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోయిందో ఆ వ్యవస్థతో వ్యభిచరించిన భూరాజులు దాన్ని బాధ చూచి భయక్రాంతులై దూరమున నిలుచుండి దాని దహన ధూమమును చూతురు. ఈ ప్రతి భూరాజులకి అంటే ప్రతి జనరేషన్లో ఉన్న గవర్నమెంట్ అథారిటీకి చారిత్రకంగా ఈ బబులోని వ్యవస్థ ఏ విధంగా ప్రపంచాన్ని పరిపాలించినదో వారికి తెలుసు. మొదట వాళ్ళు పదవికి వెళ్ళినప్పుడు మీరు ఈ బబులోను వ్యవస్థలో చేయ కలిపకపోతే మీరు ఈ పదవిలో ఉండరని ఒక వార్నింగ్ వాళ్ళకు ఉంటుంది. ఇది బయటకు కనబడదు. ప్రపంచంలో ఎక్కడైనా సరే ఇది ఉంటుంది. లోకములోని వర్తకులు ఆ పట్టణము చూచి ఏడ్చుచు తమ సరుకులను అనగా బంగారము, వెండి, రత్నములు, ముత్యములు, సన్నపునార బట్టలు, ఊదారంగు బట్టలు, పట్టుబట్టలు, రక్తవర్ణపు బట్టలు మొదలైన సరుకులను ప్రతి విధమైన రబ్బమానును దబ్బ దబ్బమానును ప్రతి విధమైన దంతపు వస్తువులను, మిక్కిలి విలువగల కర్ర, ఇత్తడి, ఇనుము, చలువరాళ్ళు మొదలైన వాటితో చేయబడిన ప్రతి విధమైన వస్తువులను, దాల్చిన చెక్క, ఓమము, ధూమద్రవ్యములు, అత్తరు, సాంబ్రాణి, ద్రాక్షారసము, నూనె, మెత్తని పిండి, గోధుమలు, పసుపులు, గో గొర్రెలు మొదలగు వాటిని, గుర్రములను, రథములను, దాసులకు మనుషుల ప్రాణములను ఇక మీదట ఎవడనూ కొనడు. నీ ప్రాణమునకు ఇష్టమైన ఫలములు నిన్ను విడిచిపోయెను. రుచికరమైనవియు దివ్యమైనవన్నీయు నీకు దొరకకుండా నశించిపోయినవి. అవి ఇక మీదట కనబడనే కనబడవని చెప్పుకొనుచు దాన్ని గూర్చి దుఃఖపడుదురు. లోకంలోని వర్తకులు లోకంలో ఉన్న వస్తువులను ఇంకా ఎవరు కొనరు అని ఏడ్చుచున్నారు. బంగారము, వెండి, రత్నములు, ముత్యములను గూర్చి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు నా మందిరంలో మీరు ఈ విధంగా వాటిని అమర్చండి అని ఆజ్ఞ ఇస్తే, మానవుల యొక్క నేత్రములు నేత్రాలకు, శరీరాలకు, జీవితాలకు ఆశగా సాతాను ఏ విధంగా మార్చుకుంటున్నాడంటే, ఒక పాపపు పరిశ్రమలో అనేక చిన్న చిన్న పరిశ్రమలు ప్రారంభించాడు. సాతానుకు చెందిన ఈ బబులోను వ్యవస్థలో వ్యభిచరించిన భూరాజులు అంటే భూరాజులు వీటికి పర్మిషన్ ఇస్తారు. వర్తకులు వాటిని ఆభరణాలుగా మరుస్తారు మలుస్తారు. ఈ విధంగా మలిస్తేనే మనుషుల కళ్ళకి అభిరుచి అభిరుచి కోరిక, ప్రేమ, ఆశ అన్నీ వాటి మీద కలుగుతాయి. సన్నపు నార బట్టలు, ఊదారంగు బట్టలు, బట్టలను ఎలా తయారు చేయాలో ఆ జ్ఞానాన్ని దేవుడు మనుషులకు ఇచ్చాడు. బట్టలు లేని ఆ ఆదాము హవ్వకి పాపం చేయడం వల్ల బట్టలు అవసరం వచ్చింది. దేవుడు ఆ దే దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని ఈ వర్తకులు మనుషులను ఆకర్షించే విధంగా బట్టలను తయారు చేసి నేత్రాశ, శరీరాశ, జీవపుడము ఎరగా వేస్తారు. అందువలనే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని రకాల డిజైన్లు, ఫ్యాషన్ ఫ్యాషన్లు మన మన కళ్ళ ముందు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటాయి. ఇల్లు, ఇంటి ఫర్నిచరు అందంగా తయారు చేసే పాత్ర వర్తకులు తీసుకున్నప్పుడు మనుషులు అందరూ జీవపు డంబంతో వారి వెంబడి ప్రాకులాడతారు, వాటి వెంబడి ప్రాకులాడతారు ప్రాకులాడుతారు. అంటే ఇంత విలువైన వస్తువులను మేము వాడుతున్నామని ప్రపంచం ప్రపంచానికి చెప్పుకుంటే అది ఒక డంబము. సుగంధ ద్రవ్యాలు అవి శరీరానికి చెందిన చెందిన వస్తువులు. నా దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళకు మంచి వాసన రావాలని చెప్పి వేసుకుంటారు. ఇవన్నీ దేవుడు ఇచ్చిన సృష్టిలోని సృష్టి. వాటిని తీసుకొని అనేక రకాలుగా మార్చి వాటిని విలువ కట్టి ఆ విలువ ఆ విలువను మళ్ళీ ఉన్నత స్థాయి, దిగువ స్థాయిగా విభజించి అన్ని రకాల మనుషుల కేటగిరీకి చెందిన విధంగా ఈ వర్తకులు చేసే పనే ఈ పరిశ్రమ. ద్రాక్షారసము, నూనె, మనం రోజు ఉపయోగించుకునే వస్తువులు కూడా వ్యాపారస్తులుగా వ్యాపార వస్తువులుగా చేస్తారు. మనుషులకు ఆకర్షణీయంగా చేయగలిగే ఈ పాపపు ఆలోచనలు పెడతారు. అంటే చూసిందంతా కొనడం, చూసిందంతా తినడం వంటివి. అంటే ఇక్కడ దేవుడు సృష్టించిన పశువులు, గొర్రెలు, గోధుమలు, బియ్యము అవి కాదు, వాటితో చేసే పాపపు వ్యాపారం ఆగిపోతుంది. ఆ కాలంలో రవాణా వ్యవస్థకు గుర్రాలను, రథాలను, గాడిదలను ఉపయోగించేవారు. ఈ దినముల్లో కార్లు, బైకులు, ఆకర్షణలు, డబ్బు, ప్రతిష్ట. ఎవరు ఎంత ఖరీదైన రవాణా పరికరాలు కొనుక్కుంటే వాళ్ళు అంత గొప్ప వాళ్ళని చెప్పుకోవడానికి ఆ విధంగా తయారు చేసి చేసేదే వర్తకులు. ఈ వర్తకులందరూ ఇంత ఇవి తయారు చేసే కంపెనీలే కంపెనీలే వీరు దేవుడు సృష్టించిన వస్తువులు మార్పు చేసి మనుషులను ఆకర్షింపజేసి అమ్మడం వలన వాళ్ళకు ఎక్కువ డబ్బులు వస్తాయి. అందుకని ఈ లోకంలో ఉన్న వేటిని ప్రేమించకుడి, కానీ వీటి అవసరం మనకు ఉన్నది. తిండి తిండి లేకుండా మనం బ్రతకలేము. కూరగాయలు కొనుక్కోవాలన్నా ఇవన్నీ కనీస అవసరాలు, అందరికీ అవసరం. అంటే ఈ లోకపు నటన గతించిపోతుంది కనుక వాటి మీద ఎక్కువ ఆశ కలిగి ఉండకూడదు అని అర్థము. దాసులు మనుషులు ప్రాణమును ఇక్కడ మనుషుల ప్రాణములను ఇక్కడ దాసులు అంటే బానిసలు అని అర్థము. అంటే వీరు మనుషులను తమ యొక్క బానిసలుగా చేసుకొని వాళ్ళ ద్వారా డబ్బు సంపాదిస్తారు. ఇప్పుడు దాకా వస్తువులను మార్పు చేసి డబ్బు సంపాదించారు. అంటే మనుషులను వ్యాపార సామాగ్రిగా మారుస్తున్నారు. సినిమా యాక్టర్లు నటన మీద వ్యామోహంతో సినిమాలను సినిమాలకు బానిసలు అవుతారు. అలాగే పాపపు సంగీతానికి కూడా బానిసలైపోతారు. ప్రాణాలు అంటే వీటి కోసము చనిపోవడం కూడా జరుగుతుంది. ఈ ప్రక్రియలో బబులోను వ్యవస్థ ఎవరికి ఎవరిని విడిచిపెట్టదు. ఎవరైతే ఈ బబులోనులో చేరు చేతులు కలిపి ధనవంతులయ్యారో వాళ్ళు వాళ్ళందరూ కూడా బబులోనులోను ఒక్క గడియలో నాశనమైపోవడం కళ్ళారా చూసి, నీ ప్రాణం అంటే ఓ బబులోను వ్యవస్థ, నీ ప్రాణం నాకు ఇష్టమైన పనులు నిన్ను విడిచిపోయెను. బబులోను ఇన్ని వేల సంవత్సరాలు ఏ విధంగా అయితే పాపపు ఫలము ఫలించిందో ఇవన్నీ కూడా ఇక్కడ నిన్ను విడిచిపోయెను. ఇక అవి నీలో ఉండవు. రుచికరమైనవి, దివ్యమైనవి అంటే కళ్ళకు ఆకర్షణీయంగా ఉండేవి, అవన్నీ నీకు దొరకకుండా నశించిపోయినవి, అవి ఇక కనబడనే కనబడవని చెప్పుకొనుచు దానిని గూర్చి దుఃఖపడుదురు. క్రీస్తు విరోధి చేతనే ఈ బబులోను వ్యవస్థను దేవుడు సమూలంగా నాశనం చేస్తాడు. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్.